హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను బెండకాయతో మంచి పులుసు రెసిపీ చూపిస్తున్నానండి. ఈ ఎండల్లో మనకి ఎక్కువగా మసాలా రెసిపీస్ కానీ ఫ్రై రెసిపీసు, ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన రెసిపీస్ కాకుండా ఇలా పులుసులు చేసుకుని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే కడుపుకి కూడా చాలా హాయిగా ఉంటుంది. ఈ bendakayapulusu ఎవరైనా సరే చాలా రుచిగా చేసేయగలరండి. ఇక్కడ నేనైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి ఇలా గిన్నె పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఎక్కువగా pulusu recipes ఇలాంటి గిన్నెలోనే చేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా పోపు గింజలు ఏమీ వేసుకోవట్లేదండి, మీరు కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేను ఒక జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. జీలకర్ర వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు, అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పులుసు రెసిపీస్లో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, తినటానికి కూడా అసలు కారం అనేది ఉండదు, పుల్ల పుల్లగా బాగుంటాయి. అందుకని నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు, అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నీ కూడా ఒకటేసారి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని 2 చిన్న టమాటాలని తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత టమాటాలు వేసుకుంటే మనకి టమాటాలు కూడా చాలా మెత్తగా అలాగే తొందరగా కూడా ఉడికిపోతాయి. కూర మొత్తానికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. మీరు ఇంకా కొద్దిగా మసాలా ఫ్లేవర్ కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చండి. పులుసు కానీ ఇలా సింపుల్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇక టమాటాలు కూడా కొద్దిసేపటికి బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. ఈ పావు కిలో బెండకాయలను కూడా ముక్కలు కొద్దిగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మరీ చిన్నవిగా ఉంటే పులుసు అంతా ఉడికేసరికి అసలు ముక్కలే కనిపించవు. కాబట్టి ఇలా కొద్దిగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ మసాలా ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా ముక్కలకి కలుపుకుని మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక్క 2 నిమిషాలు మనకి ముక్క ఇలా కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. మిగిలిందంతా కూడా చింతపండు పులుసులోకి బాగా ఉడికితే అప్పుడు బెండకాయలు టేస్ట్ చాలా బాగుంటాయి. కాబట్టి బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండునే తీసుకున్నాను. ఎక్కువ వాటర్ పోసుకుని చింతపండు గుజ్జుని కొద్దిగా పల్చగా చేసుకుని వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ పోసుకున్నాను. అలాగే ఒక 2 టీ స్పూన్ల దాకా బెల్లం పొడిని వేసుకున్నాను. ఇక్కడ నేను బెల్లం పొడి కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నానండి. పులుసు మేము కొద్దిగా తీయగానే తింటాము. మీకు ఇంత తీపి ఇష్టం లేదనుకుంటే 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఈ పులుసు అంతా కూడా బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పులుసులో ఇంకా నేను లాస్ట్లో బియ్య పిండితో వాటర్ కానీ ఇట్లా శనగపిండి కానీ ఏమీ వేసుకోవట్లేదండి. ఈ చింతపండు రసాన్నే బాగా చిక్కగా అయ్యే వరకు మగ్గిస్తే సరిపోతుంది. మనకి పులుసు కూడా చక్కగా చిక్కగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా బియ్య పిండి కానీ ఏమీ వేయాల్సిన పని లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చూడ్డానికి కూడా ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి bendakayapulusu రెడీ అయిపోతుందండి. ఈ bendakayapulusu అని కాదు, ఏ పులుసు అయినా సరే ఎప్పుడైనా మనం pulusu ఈరోజు చేసాము అంటే నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు pulusu చేసుకోవాలన్నా మేమైతే నైట్ టైమే పెట్టేసుకుంటాము pulusu. అప్పుడు నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, అన్నంలోకి pulusu కూడా మీకు ఎక్కడ అంటే బియ్యపిండి వేస్తేనే చిక్కగా ఉంటుందని ఏం లేదండి. చింతపండు గుజ్జుని బాగా దగ్గరగా ఉడికిస్తే చాలు, మనకి pulusu చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా బాగా కలుస్తుంది. ఈ వేసవకాలంలో చక్కగా ఎప్పుడూ కూడా వారానికి ఒక 2-3 సార్లు అయినా పులుసులు కానీ రసం కానీ ఇలాంటివి పెట్టుకుని తింటే అన్నము మనకి తినాలి అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ pulusu recipes కారం కొద్దిగా తక్కువగానే వేసుకున్నాం కాబట్టి పిల్లలకు కూడా పెట్టచ్చండి. ఎలాంటి మసాలా కానీ ఏమీ లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ బెండకాయ పులుసుని మీరు కూడా ట్రై చేయండి.